స్థానిక గోకవరం రోడ్లో గల రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనమునందు అధ్యక్షుడు తోలేటి సూర్యనారాయణ అధ్యక్షతన పెన్షనర్స్ డే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి circle inspector Y R K Srinivas, M R O Ramesh, M D O Chandrasekhar, Jaggampeta ప్రాథమిక ఆరోగ్య కేంద్రం superintendent doctor Praneeth, M E O Subrahmanyam, S B B manager Naveen Kumar, ఉప ఖజానా సీనియర్ అసిస్టెంట్ సిహెచ్ వెంకటేశ్వర్లు తదితరులు హాజరయ్యారు. ఎంఆర్ఓ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పెన్షన్ రావడానికి ముఖ్య వ్యక్తి డిఎస్ నకారా అని ఆయన పెన్షనర్స్ కు చేసిన సేవలను కొనియాడారు. ఎంతో వ్యయ ప్రయాసాలతో సుప్రీంకోర్టులో కేసు వేసి వాదించి నాటి chief justice Y V Chandrachud pension భిక్ష కాదు హక్కు అని చారిత్రకమైన తీర్పు ఇచ్చారని, ఆనాటి నుండి నేటి వరకు పెన్షనర్లకు వెలుగు నింపిన మహానుభావులను స్మరించుకోవడం సంప్రదాయకంగా వస్తుందని తెలిపారు.
మన సుప్రీంకోర్టు యొక్క సీనియర్ జడ్జి ఎవరైతే ఉన్నారో ఆయన మనకి చక్కటి వైవి చంద్రచూడ్ గారు చక్కని పెన్షన్ సంబంధించిన తీర్పు ఇచ్చారు. అంచేత ఈరోజు మనందరం కూడా పెన్షన్ భిక్ష కాదు, అది హక్కు. గతంలో చేసినటువంటి ఉద్యోగుల యొక్క గౌరవ జీవనానికి, సాంఘిక భద్రతకు ఆర్థికంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చిన మరి ఏ ప్రభుత్వం అయినా సరే దీన్ని తీయడానికి వీల్లేదని చెప్పి గట్టిగా మనకి చెప్పడం జరిగింది. దాని మీద మనం ఎప్పుడూ కూడా మరి ఈ విధంగా ఆనాడు నుంచి ఈనాడు కూడా కూడా ఎనభై రెండు నుంచి ఈనాడు వరకు మన పెన్షనర్స్ ఈ విధంగా వారిని గుర్తుంచుకొని స్మరించుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నాం. అదే అంతకుముందు అయితే పెన్షన్ సౌకర్యం లేదు. ఆ పెన్షన్ సౌకర్యం నేడు తెచ్చుకున్నాం కాబట్టి మనందరం కూడా పండగ అని తెలియజేస్తూ, మరి వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, మనకి వాళ్ళందరూ కూడా సందేశాలు ఇస్తారు. ఇప్పుడు నకారా గారి గురించి.
రిటైర్మెంట్ కూడా అందులో ఒక భాగం అండి. క్యాడర్లో రిటైర్మెంటే కలిసి ఉంటుంది. అయితే అదృష్టం ఏంటంటే అప్పుడు మన మహానుభావుడు పెన్షన్ ఉండాలి. ఎందుకంటే అందరూ ఏదో అనుకుంటారు, కానీ ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత వెనక్కి చూసుకుంటే పెన్షన్స్ యొక్క పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మనం ఎక్కడో పుడతాం, ఎక్కడెక్కడో ఉద్యోగం చేస్తాం, లాస్ట్ ఎక్కడో రిటైర్డ్ అవుతూ ఉంటాం. అయితే ఎక్కడా లేని విధంగా జగ్గంపేట పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు చక్కగా ఒక భవనం కట్టుకుని ప్రతి సంవత్సరం అందరికీ రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ కూడా ఏ ఏ ప్రొఫార్మా ఫిలప్ చేయాలి, ఏ విధంగా పెన్షన్ లేదా బెనిఫిట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా పొందాలి అనే దాంట్లో గైడెన్స్ ఉంటూ, ఎందుకంటే ఒక్కసారి రిటైర్డ్ అయినప్పుడు అతనికి ఏం చేయాలన్నది తెలియదు.
అలాగే ఏ ఏ ప్రఫార్మాలు ఫిలప్ చేసుకోవాలి, ఇవి పెన్షన్ ఎలాగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించి అందరికీ ఎంతో సహాయకారిగా ఉంటున్నారు. అంతేకాదు వాకర్స్ క్లబ్ పేరున, అలాగే సీనియర్ సిటిజన్ పేరున, అలాగే అనేక రకాల.
వేల నాలుగులో వచ్చిన తర్వాత పెన్షన్ లేదు, తీసేసామని చెప్పి చెప్పారు. కానీ ముందు సంవత్సరం రెండు వేల తొంభై ఐదులో జాయిన్ అవ్వడం నా పెన్షన్ వస్తుంది. కానీ మీ రోజుల్లో మీరు చేసిన సర్వీసులో మీరు రిటైర్ అయిపోయిన తర్వాత మీకు ముందు ప- నాలుగైదు సంవత్సరాల ముందు రిటైర్ అయిన అందరూ చాలా హ్యాపీగా రిటైర్ అయ్యారు. కానీ మేము ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాల్లో మాత్రం అసలు ఖాళీ ఉండలేదు, పని లేనట్టు తయారైంది మా పని. ఎప్పుడు చూసినా మీటింగ్లు, ఎప్పుడు చూసినా అవే. దానివల్ల ప్రెషర్ పెరిగిపోయింది మా మీద. చాలా తక్కువ ఏజ్లోనే బీపీలు షుగర్లు కూడా తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ మీకులా మీ టైంలో రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా హెల్తీగా ఉన్నారు. మీ ద్వారా మాకు సూచనలు ఏంటంటే, మీరు ఎలాగా ఆ రోజు హ్యాండిల్ చేయగలిగారు ప్రెజర్ అదని, అది మాలాంటి వాళ్ళకి, కుర్ర వాళ్ళకి అందరికీ మీరు ఏమన్నా నేర్పగలిగితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు రిసీవ్ చేసుకుంటాం. మేము ఇవి మీ అంత ప్రెజర్ని మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే నేను ఉదయం సెవెన్ ఓ క్లాక్ బయటకు వెళ్తున్నాను. నేను పొద్దున్నే వెళ్ళి శానిటేషన్ చూసి ఫొటోస్ పెట్టాలి, యాప్లో అప్లోడ్ చేయాలి, తర్వాత పదిన్నర మళ్ళీ మీటింగ్ అటెండ్ అవ్వాలి, పదకొండు మళ్ళీ ఎమ్మెల్యే గారు పిలిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ గూగుల్ మీట్. ఇప్పుడు మీ మీటింగ్కి వచ్చేటప్పుడు కూడా నేను గూగుల్ మీట్ అటెండ్ అవుతేనే మీటింగ్ వచ్చాను. మీటింగ్లో కూడా ఇంకా మాట్లాడకపోవడం కారణం ఏంటంటే గూగుల్ మీట్ పెండింగ్లో ఉంది.
సూర్యనారాయణ గారికి ఆ, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అండి. అలాగే వేదిక మీద ఉన్న ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మేనేజర్ గారికి, ఎస్బీఐ మేనేజర్ గారికి, ఎస్టీఓ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఆ, మెడికల్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మా తరపున మీ అందరికీ ఆ, నేను చెప్పగలిగేది ఏంటంటే, మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చాలా డెవలప్ అయిందండి ఈ మధ్యకాలంలో. చాలా రకాల సర్వీసెస్ని ఇంప్రూవ్ చేసాం. చాలా రకాల టెస్టులు కానీ, మీరు బయట చాలా ఖర్చు పెట్టి చేయించుకునే టెస్టులన్నీ కూడా చాలా తక్కువ రేటు, అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు చేస్తున్నాం. ఆ, ఆ సర్వీసెస్ అన్నిటినీ కూడా ఈసీజీస్ అవ్వచ్చు, ఎక్స్రేస్ అవ్వచ్చు, ల్యాబ్ టెస్ట్లు, లిపిడ్ ప్రొఫైల్, బ్లడ్ టెస్ట్లు, హీమోగ్లోబిన్ కానీ, సిబిపి కానీ, యూరిన్ టెస్ట్లు కానీ, ఆల్మోస్ట్ బయట ల్యాబ్స్లో ఉండే మ్యాక్సిమం టెస్ట్లు, ప్రైవేట్ హాస్పిటల్లో ఉండే మ్యాక్సిమం టెస్ట్లు అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయి.
ఈ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన సూర్యనారాయణ గారికి, అలాగే ఇక్కడ హాజరైన పెన్షనర్లకు, పెద్దలకు నా నమస్కారాలు. ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇదే సరిగ్గా ఇదే రోజున గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మకమైన తీర్పు, అనగా పెన్షన్ అనేది ప్రభుత్వ దయ కాదు, ఇది హక్కు అని ఇచ్చిన తీర్పుని పురస్కరించుకుని ఈరోజు ప్రతి ఏటా ఈ పెన్షనర్స్ డేని జరుపుకుంటాం. జీవితంలో ఎంతో విలువైన కాలాన్ని, శ్రమని ప్రజా శ్రేయస్సు కొరకు, దేశ అభివృద్ధి కొరకు దారపోసిన మహానుభావులే ఈ పెన్షనర్స్. పదవీ విరమణ అనేది కేవలం మానసికంగా విరామం కానీ మీ మేధస్సుకి మాత్రం కాదు. ఇది గుర్తింపు. ముఖ్యంగా మూడు అంశాల మీద ఇప్పుడు వేదిక మీద ఉన్న వారంతా కూడా మాట్లాడారు. పెన్షనర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడం కోసం వ్యాయామం, యోగా లాంటివి చేసి.